ఈరోజు మనం మసాలా ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ మనకు కావాల్సిన ఐటమ్స్ బొరుగుల్లో బూందీ, కార్న్ఫ్లేక్స్, ఆనియన్స్ కలిపి పెట్టుకోవాలి. నేను కొంచెం లైట్గా ఉంటే వేసాను, మళ్ళీ మీరు కట్ చేసి అయితే పెట్టుకోవాలి. నేనైతే 2 లెమన్స్ కట్ చేసి పెట్టుకున్నాను సరిపోవని చెప్పేసి. అలాగే సాల్ట్, కారం అన్నమాట.
అది పెప్పర్.
ఒక స్పూన్ కూడా రెడీ చేసి పెట్టుకోండి.
అది చూపి, అది చూపి.
ఇది వచ్చేసరికి ధనియా పౌడర్, మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. ఓకే, చూద్దాం మరి ఎట్లా చేయాలో.
ముందే
ఫస్ట్ బొరుగులు అవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో మనం మనకు నచ్చినన్ని ఆనియన్స్ అయితే వేసుకుందాం. నేనైతే మొత్తం వేసాను.
మొత్తం
ఒక 1 ఆనియన్ అయితే కట్ చేశాను.
మీకు టమాటా ఉంటే టమాటా కూడా వేసేసుకోండి.
ఇప్పుడు మీకు టమోటా కనుక ఉంటే మీ దగ్గర టమాటా కూడా వేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. ఇంకా టమోటా ఉంటే కొత్తిమీర కూడా నేను యాడ్ చేసేసుకున్నాను ముందే. ఇట్లా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అన్నమాట,
వీడియో ఆఫ్ చేసినా
సాల్ట్ చూడండి మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం.
తగినట్టే కొంచెం పట్టిద్ది, ఇంకా కొంచెం పట్టిద్ది అనుకుంటా.
అరవకు నువ్వు. ఓకే, ఇలా ఇలా యాడ్, ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి కారం అయితే వేసుకుందాం, మనకి నచ్చినంత వేసుకుందాం. మీకు స్పైసీ ఎంత తినాలనిపిస్తే అంత కారం వేసుకోవచ్చు. మేము స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి స్పైస్ ఎక్కువ వేస్తున్నాను. స్పైసీ అయితే ఎక్కువ వేసాను, ఎందుకంటే నాకు స్పైస్ అంటే చాలా ఇష్టం అనమాట. స్పైసీ అంటే.
కొంచెం గట్టిగా ఉండిద్ది, మా మమ్మీ చేత తీపించుకోపో.
అక్కడ ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాం. లైట్గా వేసుకుంటే మళ్ళీ కారం అయితే ఎక్కువ అవ్వచ్చు. ధనియా పౌడర్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి. ఓకే, ఇవన్నీ యాడ్ చేసుకున్న తరువాత లెమన్ అయితే పిండుకుందాము. ఒక్కొక్కటిగా పిండుకుందాం, ఒక్కొక్కటిగా పిండుకుందాం.
అది సరిపోకపోతే ఇంకోటి యాడ్ చేయండి.
నేనైతే టోటల్ 2 ఒక్క లెమన్ అయితే పిండాను. ఇట్లా పిండేసేసుకుని కలిపేసుకుందాం.
జూమ్ చేయనా?
కలిపేసుకుందామా? కలిపేసుకుందాం. నీట్గా కలిపేసుకోండి. మీరు చేత్తో కలుపుకోవచ్చు, ఇంకా బాగుంటుంది.
కొంచెం గట్టిగా చెప్పు.
చేత్తో కూడా కలుపుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. మనం ఇంకొద్దిగా యాడ్ చేసుకుందాం లెమన్.
ఏ మీ చేదు వస్తుంది మాయ్ తిప్పి పెడితే.
నేనైతే ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే లెమన్ అయితే సరిపోలేదు సరిగ్గా,
తీసేసి
ఇంకొద్దిగా యాడ్ చేసుకుని కలుపు. కారం ఇంకొంచెం ఏమంటావా? కారం అయితే ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మేము స్పైస్ బాగా తింటాం కదా,
మీకు కొంచెం
సరిపోతుంది అనమాట ఈ స్పైస్. ఇంకా మనం ధనియా పౌడర్ ఏమి యాడ్ ఈ కారంలో ఇంకొద్దిగా లెమన్ పిండుకోండి, అప్పుడు కారం అనేది కలిసిపోతుంది, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది.
మేము స్కూల్లో కూడా చేసుకుంటాం.
ఆఫ్ చేయి, ఒకసారి ఆఫ్ చేయి.
స్టార్ట్.
మనం ఇలా బాగా కలిపేసుకొని, మీకు మరి కొంతమందికి మసాలా పొట్లాలు చేయటం రాదు, అది ఎలా అంటే నేను ఇప్పుడు అది కూడా చూపిస్తాను అనమాట. ఫస్ట్ చెయ్యి జూమ్ కూడా కొంచెం ఇది చేస్తున్నా కదా, ముందు ఇలా సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఇటు నుంచి మనం ఇట్లా అనేసుకుంటే మనకి మసాలా పొట్లం అయితే రెడీ అయిపోతుంది.
మే జూమ్ కట్టేసానా?
దీంట్లో మసాలా వడ్డించుకోవటమే.
నా ఫ్రాకే ఎక్కువగా కానొస్తుంది మాయ్.
చూడండి, ఇట్లా చేసుకోవాలి. నేను రెండు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో పేపర్ సేమ్ అట్లానే ఫోల్డ్ చేసేసుకొని ఇందాకట్లాగా ఫోల్డ్ చేసేసుకోవటమే. చూడండి ఇలా,
ఫుల్ వీడియో పెడతావా?
చూడండి ఇలా చూసారా? చూడండి, రెండు మసాలాలు సూపర్ టేస్ట్ ఉంటాయి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫుడ్ ఐటమ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా friend channel name is M Pavani 700. Subscribe చేసేసుకోండి. నా ఛానల్ కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి. బాయ్.